అతి చండాలంగా ఉందని చూడడం మానేసాం.
మీరే
యాక్చువల్గా బిగ్ బాస్ ఈసారి సీజన్ అసలు ఏమీ బాగాలేదండి. అసలు చూడడానికి కూడా ఇంట్రెస్ట్ పెట్టడానికి మాకు అసలు లేడీస్కి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. అసలు బిగ్ బాస్ అనేది చాలా వరస్ట్గా అనిపిస్తుంది.
ఎవరి వల్ల? నిఖిల్ వల్లనా, విష్ణుప్రియనా, లేకపోతే సోనియా వల్లనా? ఎవరి వల్ల మీకు ఇంట్రెస్ట్ రావట్లేదు?
మొత్తం అందరి వల్లనా?
టోటల్ అందరి వల్ల అండి. అసలు బిగ్ బాస్ చూడడానికి మేము అసలు చూడడానికి ఇంట్రెస్ట్ పెట్టలేదు. ఛానల్ కూడా తీసేసినాం మేమైతే. టీవీ ఆఫ్ చేసుకుని కూర్చున్న ఆ టైంలో ఒక్కొక్కప్పుడు బిగ్ బాస్ చాలా బాగుండేది. ఇప్పుడు బిగ్ బాస్ మీద ఎవరికి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. మన నాగార్జున గారికి ఏమైందో తెలియదు కానీ ఆయన ఈ సీజన్ ఎందుకు పెట్టారు, వెరైటీ వెరైటీ అన్నారు, సీజన్ మారుస్తున్నారు, కానీ చండాలంగా ఉందండి బిగ్ బాస్. ఇది మీరు
అంటే గేమ్స్ రాంగ్ ఉన్నాయా, కంటెస్టెంట్స్ రాంగ్ ఉన్నారా?
ఎందుకు చండాలంగా ఉంది అంటున్నారు మీరు?
గేమ్స్.
గేమ్స్ రాంగ్గానే ఉన్నాయి. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో అసలు ఎవరికి ఏం అర్థం కావట్లేదు. అసలు బిగ్ బాస్ ఏం బాగాలేదండి.
మీకు తెలుసా అందులో కంటెస్టెంట్స్ మీకు ఐడియా ఉండదా వాళ్ళు ఎవరు అనేది?
విష్ణుప్రియ ఉంది కదండి, విష్ణుప్రియ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన అమ్మాయి.
శేఖర్ భాష మాట్లాడే జోకులు ఎలా అనిపిస్తున్నాయి మీకు? అది
అంటే చాలా మంది.
ఆయన జోక్ చేస్తున్నట్టు అనిపిస్తుందండి, ఒక పిచ్చి ఆయన మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అంటే అదొక వల్గర్గా ఆయన కంటెస్టెంట్గా వెళ్ళాడు కానీ ఆయన జోక్ చేస్తున్నట్టు అనిపించలేదు మాకు. ఫస్ట్ సీజన్ చూసాం మేము, కథం ఇప్పుడు 9 ఏదో నడుస్తుంది,
8.
7 8 8 7.
9 days 8. సో మాకు అది ఇంట్రెస్ట్ లేదండి దాని మీద.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ పర్లేదండి, ఆ అమ్మాయి ఏంటంటే టాప్ 5లో అంటే చెప్పలేమండి.
టాప్ 5 ఉంటుందండి. నిఖిల్ ఎలా ఆడుతున్నాడు?
నిఖిల్ అంటే ఇప్పుడు అతను చేసే డైలాగులు కావచ్చు, ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, అందరండి మొత్తం ఆల్మోస్ట్ అసలు బిగ్ బాస్ వేస్ట్. ఎందుకు పెట్టారో కూడా నాగార్జున గారి సార్కే తెలియాలి మరి.
సోనియా ఎలా ఆడుతుందమ్మా? అంటే మొన్న అదే విష్ణుప్రియకి సోనియాకి ఒక గొడవ అయింది కదా.
ఆ సోనియాకి కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయిందండి అమ్మాయి, ఆమె వల్లే బిగ్ బాస్ అంతా చెడిపోయేలాగా ఉంది. ఆ సోనియా వెళ్ళిపోతే చాలా బాగుంటుంది. ఆమె అందరి మీద అరుస్తుంది, ఆమె కోప్పడుతుంది బాగా. అసలు సోనియా బాగాలేదు. అంటే మీరు అనుకోవచ్చు బిగ్ బాస్ కోసం మేము ఇంతలా చెప్తుందని. ఆల్మోస్ట్ బిగ్ బాస్ అయితే ఫైనల్గా worst and waste Bigg Boss.
Manikanta ఎలా ఆడుతున్నాడు? అదే విగ్గు తీసేసి ఆడాడు చూడండి.
మీరు వేస్ట్ అండ్ మణికంఠ అంటే తాను సెంటిమెంటల్గా చూపిస్తున్నాడు కానీ మదర్ పోయింది ఫాదర్ పోయారంటే అందరికీ మదర్ ఫాదర్ పోతారు, అయినా ఆయన బిగ్ బాస్కి వెళ్ళిండు కదా.
అవునవును.
ఆ సెంటిమెంట్లతోటి ఇప్పుడు మొన్న లాస్ట్ టైము ఎవరు పల్లవి ప్రశాంత్ సెంటిమెంట్ చూపించాడు కదండి, అట్లా చూపించి ఈయన ఏదో విన్నర్ అవుదని అనుకుంటున్నాడు కానీ it is impossible Manikanta కూడా రావడానికి.
పల్లవి ప్రశాంత్
సో ఎవరు విన్నర్?
యష్మి గౌడ ఎలా ఆడుతుందండి? సీరియల్ యాక్టర్ అంటే మచ్చ ఉంటుంది చూడండి ఇక్కడ, యష్మి గౌడ
అదే మెయిన్ సంచాలకి ఎక్కువ చేస్తుంటారు అమ్మ.
సంచాలకుగా అంటే చెప్తున్నారు కదండి,
సీరియల్ ఆర్టిస్ట్
సీరియల్ యాక్టర్.
సీరియల్ ఆర్టిస్ట్ కావచ్చు, మణికంఠ యూట్యూబ్ స్టార్ కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కావచ్చు. అమ్మాయి డాన్సర్, చిన్న అమ్మాయి అంటున్నారు అమ్మాయిని నైనిక.
నైనిక.
ఆ పిల్ల కొంచెం పర్వాలేదండి, ఆ అమ్మాయి డాన్సర్ కాబట్టి ఆమె జెన్యున్గా కొంచెం ఉంది, తనకు సంబంధించిన వరకు చేస్తుంది, లేకపోతే సైలెంట్గా ఉంటుంది. మిగతా వాళ్ళంతా ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. మరి ఎవరు వస్తారని ఈసారి బిగ్ బాస్ చెప్తున్నాను కదండి, బిగ్ బాస్ చూడడానికి మాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. అసలు విన్నర్ ఎవరో కూడా మేము గెస్ట్ చేస్తలేదు.
తెలుగు వాళ్ళని తక్కువ పెట్టారు, కన్నడ వాళ్ళని ఎక్కువ పెట్టారు అని అంటారు, అది నెంబర్ ఇట్లా పెట్టొచ్చా?
కన్నడ వాళ్ళని ఎక్కువ పెట్టారని నడుస్తుంది బయట టాక్.
తెలుగు వాళ్ళు ఎవరు లేరా మరి? దొరకలేదా వాళ్ళకి?
అందరూ తెలుగు వాళ్ళు ఉన్న తెలుగు వాళ్ళు యాక్సెప్ట్ చేయరండి నాగార్జున సార్.
అది
కన్నడ వాళ్ళు, ముంబై వాళ్ళు వాళ్ళైతే ఏం మాట్లాడరు కదండి. అసలు బిగ్ బాస్లో ఇంగ్లీష్ మాట్లాడద్దు అంటున్నారు. వాళ్ళు నోరిపితే ఇంగ్లీషే మాట్లాడుతున్నారు, తెలుగు ఎక్కడ మాట్లాడుతున్నారండి వాళ్ళు? ఇవి తినొద్దు అంటే అవే తిన్నారు. లాస్ట్ రాత్రి ఏదో మేము జస్ట్ ఇలా చూసాము, అసలు ఇమీడియట్గా నేను ఛానల్ చేంజ్ చేసేసినానండి. వేరే వాళ్ళ ఇంట్లో చూసాను అది కూడా. అంటే మీరు మీడియా వాళ్ళు ఏదో అవ్వచ్చు కానీ నిజంగా చెప్తున్నాను, ఈసారి బిగ్ బాస్ శుద్ధ వేస్ట్, వేస్ట్ అండ్ వర్స్ట్.
అండ్
రేషన్ కోసం కొట్లాడము, తిండి కోసం కొట్లాడము.
ఏంటి వరస్ట్ అంటే ఇంక మీకు అర్థమైపోవాలండి ఇంకా అది.
అమ్మా, ఆదిత్య ఓం అని పాత హీరో ఒక ఆయన తీసుకొచ్చారు కదా, ఆయన వల్ల అసలు ఉపయోగం ఉందా?
లాహిరి లాహిరి హీరో ఎలా అనిపిస్తున్నాడు?
ఆయన పాపం పర్లేదండి, కానీ కొంచెం జెన్యున్గానే ఉన్నాడు. కానీ లాస్ట్కి వస్తే టాప్ 5లోనో టాప్ 3లోనో ఆయన రావచ్చండి కొంచెం.
పృథ్వీరాజ్ అనే వ్యక్తి అసలు కంటెస్టెంట్స్ ఎందుకున్నాడు బిగ్ బాస్ లో అన్నట్టుగా సైలెంట్ గా ఉంటున్నాడు. ఆయన పైన మీరు ఏమంటాడు?
జుట్టోడు.
జుట్టు వ్యక్తి పోయినసారి అఖిల్లా ఉన్నాడు చూసారు కొంచెం అతను.
జుట్టు
అవునండి, ఆయనే కదా ఇందాకలా మీరు అన్నది కొంచెం ఓవర్ యాక్టింగ్ ఎక్కువ చేస్తున్నాడు అని చెప్పి కామెడీగా బాగానా ఓవర్ యాక్టింగ్
ఆయన శేఖర్
ఆయన శేఖర్ భాష పక్కగా ఉంటాడు, మగజాతి ఆనిముత్యం.
శేఖర్ భాష మొగజాతి ఆనిముత్యం
ఏమోనండి, ఎందుకంటే నేను బిగ్ బాస్ చెప్తున్నాను కదా,
ఆర్జే
అవును అవును
పోనీలేండి.
ఫలానా వ్యక్తిని ఐడెంటిఫై చేయడానికి లేదు, ఎవరు నచ్చలేదు మాకు, బిగ్ బాసే నచ్చలేదు
ఈసారి బిగ్ బాస్ 8
ఈసారి అంటే లాస్ట్ సీజన్ మీరు ఎంజాయ్ చేస్తారా?
ఈసారి అసలు బిగ్ బాస్ లేదు. లాస్ట్ సీజన్ చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము, ఎక్కడున్నా కూడా చక్కగా వెళ్ళి అటెండ్ అయ్యి చూసేవాళ్ళం.
సో ఫైనల్ గా బిగ్ బాస్ గారు,
అంటే లాస్ట్ సీజన్ రైతు బిడ్డ ఉన్నాడని ఎంజాయ్ చేశారా?
రైతు బిడ్డ కోసం, రైతు బిడ్డ ఏం చేశాడండి ఇప్పుడు అందరికీ?
అంటే మరి అంటే కొంత అనుకుంటున్నారు బయట ఆయన వల్ల
ఆయన అన్నారు కదా రైతు బిడ్డ చేస్తానండి, ఎవరికేం చేయలేదు. ఆయనకు ఉపయోగపడింది బిగ్ బాస్, ఎవరికి ఉపయోగపడలేదు రైతు బిడ్డకి.
సో
మరి ఏం ఎంజాయ్ చేస్తారు?
పల్లవి ప్రశాంత్కి.
ఫైనల్ గా నాగార్జున గారికి ఏం చెప్తారు?
ఫైనల్
bigg boss 8 గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాగార్జున సార్కి ఒక్కటే చెప్తున్నానండి, మీరు ఎవరినైనా సెలెక్ట్ చేసుకునే ముందు బిగ్ బాస్కి మంచి వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, తెలుగు వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి.
తెలుగు వాళ్ళని సెలెక్ట్ చేయండి.
మన హైదరాబాద్లో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, మన ఇండియాలోని ఎవరైనా తెలుగు వాళ్ళని సెలెక్ట్ చేసుకుని బిగ్ బాస్ మంచి సీజన్ ఒకటి మీరు చేయండి. అప్పుడు ఖచ్చితంగా ఈ సీజన్ చాలా వేస్ట్ అండి.
ఈ సీజన్ వేస్ట్ అంటారా బిగ్ బాస్ 8?
ఈ సీజన్ బాగాలేకపోవడానికి రీజన్ బిగ్ బాస్ పెట్టే గేమ్లు అంటారా లేకపోతే కంటెస్టెంట్స్ అంటారా?
గేమ్స్ ఏం కాదండి, వచ్చిన పర్సన్స్ బాగాలేదు.
అంటే ఎవరు బాగాలేదు? విష్ణుప్రియ బాగాలేదా?
అందరు విష్ణుప్రియ పర్వాలేదండి, ప్రత్యేకించి ఐడెంటిఫై చేసి పలానా పర్సన్ అని చెప్పడానికి లేదు.
నిఖిల్ బాగాలేదా? యష్మి బాగాలేదా?
అందరికందరూ ఓవర్ యాక్షనే, ఎవరిని అనడానికి లేదు. ఇది ఫేర్, మీరు ఏదైనా దాన్ని రోల్ చేసుకోండి.
అంటే వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ వల్ల చాలా మందికి ఇప్పుడు
ఇంగ్లీషా బటర్ ఇంగ్లీష్ అందరూ మాట్లాడతారండి, నేను మాట్లాడతాను. తెలుగు మాట్లాడమని బిగ్ బాస్ కొటేషన్స్ చెప్తాడు కదా నాగార్జున సార్, కొన్ని కొటేషన్స్ ఇస్తారు తెలుగు మాట్లాడండి. ఎవరు తెలుగు మాట్లాడతలేదు. ఇప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్తే నేను ఇంగ్లీష్ మాట్లాడితే మీలాంటి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు కదా. సో అందుకని ఏంటంటే తెలుగు వాళ్ళని పెట్టుకొని మంచి వ్యక్తుల్ని, మంచి పర్సన్స్ చాలా మంది ఉన్నారండి. బిగ్ బాస్లో అవకాశాలు వస్తే తన వాళ్ళ వరకు ఏదైనా చేయగలుగుతా అన్నట్టు వాళ్ళు చాలా మంది ఉన్నారు. పేదోళ్ళు కూడా ఉన్నారు, మంచి మంచి పర్సన్స్ ఉన్నారు, ఆర్టిస్టులనే కాదు మంచి మంచి పర్సన్స్ ఉన్నారు. బిగ్ బాస్కి వెళ్ళాలని కోరికతోటి పేదవాళ్ళు, రైతులు ఇన్స్టాగ్రామ్ ఒక్కసారి ఆన్ చేస్తే ఇన్స్టాగ్రామ్లోని మాకు అవకాశాలు ఇవ్వండి అని అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నాగార్జున సార్ ఇవ్వట్లేదు అవకాశాలు. ఎవరెవరో ఎక్కడెక్కడో వాళ్ళు తెలియని పర్సన్లు అందరిని తీసుకొచ్చి మాలాంటి వాళ్ళు వీళ్ళు బాగున్నారా, వాళ్ళు బాగున్నారా, వీళ్ళు ఎలా చేస్తే బాగుంటుందని మీడియాలో అడిగినా కూడా మేమేం చెప్పలేము. మంచి మంచి పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి అవకాశాలు ఇస్తే బిగ్ బాస్ టాప్ పొజిషన్కి వెళ్తుందండి. ఆయనకి ఏదో అవకాశాల కోసం బిగ్ బాస్ పెట్టిండి, వీళ్ళు వెళ్ళారు చేస్తున్నారు. మనలాంటి వాళ్ళం అంతా ఇట్లా మాట్లాడుకుంటున్నాం అంతే. ఈసారి worst and waste Bigg Boss అండి, ఇది final. Thank you.
thank you.